హాయ్ అండి, ఈరోజు నేను సాంబార్ రైస్ అయితే చేస్తున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు బియ్యము, ఒక అర గ్లాసు కందిపప్పు అయితే వేసానండి నేను. దాన్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక గ్లాసు బియ్యంకి అర గ్లాసు కందిపప్పుకి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. 3 గ్లాసులు వేసిన తర్వాత స్టీల్ కుక్కర్ కదా అడుగంటుతుందేమో అని చెప్పి నేను ఇంకా కొద్దిగా అయితే వేసానండి. దీనిలోనే పసుపు, కొద్దిగా నూనె కూడా వేసేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఇది ఉడికేలోపు కూరగాయలు అవి అయితే కట్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, బంగాళదుంప, టమాటా, వంకాయలు, ఆనపకాయ ఇవన్నీ అయితే వేసుకున్నానండి నేను. ఇంకా క్యారెట్, ఇంకా బంగాళదుంప, ఈ ఆనపకాయ అయితే పీల్ చేసేసుకున్నానండి. తర్వాత ఇవైతే ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను అన్నీ వరుస పెట్టి. ఇవి ముక్కలు ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, కొంచెం తక్కువే వేసుకోవాలి. సాంబార్ రైస్ కదా, మామూలు మనం సాంబారు అన్నంలో తినేదైతే కొంచెం ఎక్కువ అయితే వేసుకోవచ్చు. ఇందులో అయితే మామూలుగా చూసి తక్కువ తక్కువే వేసానండి నేను. క్యారెట్ అయితే ముక్క అంతా వేయలేదు, అదే మొత్తం అంతా ఒక ముక్కే వేసాను అట్లా అనమాట. వంకాయలు కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో వేసి అయితే ఉంచుకున్నానండి. బంగాళదుంపలు కూడా మరీ పెద్దవి చిన్నవి కాకుండా కట్ చేశాను. ఆనపకాయ ముక్కలు కూడా పెద్దవి కాదండి, సాంబార్లో పెద్దగా వేసుకుంటాం కదా, ఇందులో చిన్నగానే వేసుకోవాలి. ఇవి సాంబార్ రైస్ కాబట్టి. ఇలా టమాటా కూడా ఒక టమాటాయే వేసానండి నేను. ములక్కాయలు కొట్ట దగ్గర తెప్పించానండి, కొంచెం ఎండిపోయాయి, అంత బాగుండలేదు. ఇంకా ములక్కాయలు కట్ చేయడం అది చూపించలేదు. అవి కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు ఒక 8 వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి అయితే వేయించుకున్నాను నేను. ఇది వేగిన తర్వాత దీనిలోనే ముక్కలన్నీ వేసేసి వేయించుకోవాలండి. ఈలోగా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను నేను. చింతపండు మీ పులుపుకు తగ్గట్టు చూసి అయితే వేసుకోండి, మరీ పుల్లగా ఉన్నా అంత రుచిగా ఉండదండి సాంబార్ రైసు. ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయ ముక్కలు కూడా దీనిలో అయితే వేసేసానండి. ఇది కొద్దిగా వేగాలి. ఈ తిరుపతిలో పెడతారు కదా, పెద్ద తిరుపతిలో సాంబార్ రైసు, మా అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుందండి సాంబార్ రైస్ కావాలని. సరే అని చెప్పి అసలు ట్రై చేద్దామని ట్రై చేశానండి నేను. చాలా బాగా కుదిరిందండి, భలే టేస్ట్గా ఉంది. దీనిలోనే ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిసేపు వేగనిచ్చానండి. 80% కుక్ అయిపోవాలండి ముక్కలు, అప్పుడు వాటర్ వేయాలి. చింతపండు రసం వేసానండి ఫస్ట్. చింతపండు రసం వేసిన తర్వాత కొద్దిసేపు ఉడుకుపట్టే వరకు ఉడికించుకున్నాను. ఆ తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ సాంబార్ రైస్ కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి తినడానికి. దీనిలోనే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నానండి నేను. లాస్ట్లో మళ్ళీ వేయాలి. సాంబార్ పొడికి, అదే సాంబార్ రైస్కి ఖచ్చితంగా సాంబార్ పొడి వేయాలండి. సాంబార్ పొడి వేస్తేనే ఇది మంచి టేస్ట్గా ఉంటుంది. సాంబార్ పొడి వేసిన తర్వాత బాగా ఉడికించుకున్నానండి, బాగా ఉడికిపోయేలాగా. తర్వాత ఆ ముక్కలనేమో ఇందులో వేసేసానండి.
పప్పు బియ్యం ఉడకపెట్టుకున్న దానిలో. ఇది కొంచెం గరిటతో కలుపుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా, ఎక్కువ కలిపితే పేస్ట్ లాగా అయిపోతుంది. ఊరికే పై పైన అట్లా కలుపుకున్నాను నేను. ఫస్ట్ టైం వాడానండి ఈ కుక్కరు. మా అమ్మాయికి బట్టలు కొంటే రిలయన్స్లో ఇది ఫ్రీగా వచ్చింది కుక్కరు. చాలా మంచిగా యూజ్ అయిందండి, నాకైతే బాగా నచ్చింది ఈ కుక్కరు. తర్వాత ఈ రైస్లో ఇవి వేసేసుకున్న తర్వాత ఈ చింతపండు రసం ఇది ముక్కలు ఉడికించుకున్నవి వేసేసిన తర్వాత అన్నం గడ్డల్లా లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. సరిపోలేదని చెప్పి నేను కొంచెం ఉప్పు వేసుకొని కొత్తిమీర అది వేసుకుని అయితే కలుపుకున్నానండి. కొద్దిగా నాకు గట్టిపడినట్టు అనిపించింది, అందుకని పక్కన కెటిల్లో నీళ్లు కాసుకొని మరిగేలాగా అవైతే పోసానండి. చన్నీళ్ళు అయితే పోయకూడదండి, చూసుకొని నీళ్లు మరగ కాచుకునే పోసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలా పలచగా ఉంటే తినడానికి బాగుంటుంది. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి, ఆరితే మళ్ళీ అంత టేస్ట్ ఏమి అనిపించదు. తర్వాత అయితే పైన నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేస్తే భలే టేస్ట్ వచ్చిందండి, మంచి వాసన వచ్చింది, ఇంకా టేస్ట్ కూడా వచ్చిందండి. వేడివేడిగా సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని నేను క్యాబేజ్ పకోడీ చేసుకుని దాంతో అయితే సర్వ్ చేసుకున్నానండి. భలే అనిపించింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.